N forty five news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number nine double zero triple zero five zero seven eight. Welcome to N forty five news. ఈ దశాబ్దపు అరుదైన దృశ్యం యువగళం నవశకం సభా ప్రాంతం. నారా చంద్రబాబు నాయుడు ఆడపిల్లలకు రక్షణ కావాలన్నా, మన ఆస్తుల పరిరక్షణ జరగాలన్నా వైకాపా విముక్తి రాజ్యం స్థాపించాల్సిందే అని తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. జగన్ పార్టీకి ఒక్క ఓటు వేసినా అది రాష్ట్రానికి శాపంలా మారుతుంది. జనసేన, తెలుగుదేశం పార్టీలు ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని అమలు చేయండి. రాష్ట్రాన్ని, పార్టీని ముందుకు తీసుకెళ్లే బాధ్యత నాది అన్నారు. పాలకుడే విధ్వంసానికి పాల్పడితే అది ఎంత అరాచకంగా ఉంటుందో చూశారు. వారు పెట్టిన ఇబ్బందులు వడ్డీతో సహా చెల్లిద్దాం. చట్టవిరుద్ధంగా పనిచేసిన పోలీసులు ఎక్కడున్నా వారికి శిక్ష తప్పదని హెచ్చరించారు. మీ ఓటు ఉందో లేదో రోజు చూసుకోండి అని సూచించారు. జనసేన నేత పవన్ కళ్యాణ్, మనం మార్చాల్సింది ఎమ్మెల్యేను కాదు, ముఖ్యంగా జగన్ను. మళ్ళా వైకాపా వస్తే మన రక్షణ కోసం మనం కత్తులు కర్రలు పట్టుకు తీర తిరగాల్సిందే. ఉమ్మడి మేనిఫెస్టోతో ముందుకు వెళ్లి రాష్ట్రాన్ని నిలబెట్టుకునే వరకు కలిసికట్టుగా సమన్వయంతో పనిచేద్దాం. ముప్పై వేల మంది ఆడపిల్లలను మాయమయ్యారు, అయినా ఏం పట్టలేదు. ఇదేనా రక్షణ అంటే? నేను ఆధారాలు లేకుండా మాట్లాడను. సమాచారం అంతా నా దగ్గర ఉంటుంది. నందమూరి బాలకృష్ణ, నేను పవన్ కళ్యాణ్ కేవలం నటులమే కాదు, మా సామాజిక బాధ్యతగా మీ రుణం తీర్చుకోవటానికి వచ్చాం. అసమర్థత ప్ర ప్రభుత్వం మళ్ళా వస్తే ప్రపంచ పటంలో ఆంధ్రప్రదేశ్ ఉండదని అన్నారు. మేము ఎంతకైనా తెగిస్తాం. కన కనకపు సింహాసనంన శునకమును కూర్చునబెట్టిన తగునా అన్నట్లు అన్ని రంగాల్లోనూ నాశనం చేస్తున్నారు. నారా లోకేష్, నా పాదయాత్రలో ఒక నాయకుడు చేసిన విధ్వంసం చూశాను. అలాగే ఒక మంచి నాయకుడు చంద్రబాబు చేసిన అభివృద్ధి చూశాను. సైకో జగన్ మరోసారి వస్తే పీల్చే గాలికి కూడా పన్ను వేస్తాడు. జగన్ కేసుల్లో నిందితుడైన విజయసాయిరెడ్డి విశాఖను నాశనం చేస్తే, వైవి సుబ్బారెడ్డి కొడుకు మన్యంలో లాటరైట్ బాక్స్ బాక్సైట్ దోచుకున్నారు. విశాఖను నేర రాజధానిగా మార్చేశారు. ఎవరు భూములు కోల్పోయారో వారందరికీ మన ప్రభుత్వం వచ్చాక ఆ భూములను అందించే బాధ్యత నాది అన్నారు. జగన్ అంధకారాన్ని నూట యాభై ఒక్క అడుగుల గొయ్యి తీసి పూడ్చి పెడతామని భరోసా ఇచ్చారు. దేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు మాట్లాడుతూ వంద రోజుల్లో జగన్ పాలనని బంగాళాఖాతంలో కలిపేస్తాం. బొత్స సత్యనారాయణకు చీము నెత్తురు ఉంటే రాజీనామా చేయాలి. మేధావులు, యువత కలిసి మీ భవిష్యత్తును ఇక మీరే నిర్ణయించుకోవాలి అని కోరారు. నాదెండ్ల మనోహర్, అవసరం వస్తే నేను ఒక అడుగు వెనక్కి వేసి పవన్ ఉభయ పార్టీలను ముందుకు నడిపించాలని లోకేష్ అన్నారు. ఇదే చారిత్రాత్మక కలయిక. చంద్రబాబు అనుభవం, పవన్ నిజాయితీ, లోకేష్ నడక అవసరమన్నారు. తెలుగుదేశం ఎంపీ రామ్మోహన్ నాయుడు ఉద్యమాల పురిటిగడ్డ ఉత్తరాంధ్ర రాజకీయ చరిత్రలో ఒక ముఖ్య ఘట్టం ఇది. వంద రోజుల్లో రాష్ట్రానికి పట్టిన శని వదిలిపోతుంది అన్నారు.
పోయింది అధికారి మాట్లాడుతూ ఉంటే మనందరికీ తెలిసిన మాట్లాడితే అన్నిటికీ అన్ని శాఖలకి మంత్రి అయిన ఒక పెద్ద మనిషి ఆయన గొంతు వినిపిస్తూ ఉంది. ముందుకు వెళ్ళనివ్వకండి, కూర్చోబెట్టండి, ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నారు ఆయన. నాలాంటి వాడికే ఇలాంటి ఇబ్బందులు వస్తే సగటు మనిషికి ఎలా ఉంటుందో మీరు ఆలోచించండి. సుదీర్ఘమైన అనుభవం ఉన్న శ్రీ చంద్రబాబు గారికి ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు సగటు మనిషికి ఎలా ఉంటుంది? చాలా అనుభవజ్ఞులైన ఒక్కొక్క సీనియర్ నాయకులకే ఇలాంటి పరిస్థితులు ఉంటే రేపొద్దున భవిష్యత్తులో ఇంకొక మారు వైసీపీ ప్రభుత్వం వస్తే ఎవ్వరూ ఇళ్లలో ఉండలేరు, ఆంధ్రప్రదేశ్లో ఉండలేరు, పెట్టుబడులు రావు. ఇవన్నీ మారాలి. నేను రెండు వేల ఇరవై ఒకటిలో ఇప్పటం సభలో వ్యవస్థలోని కొంతమంది ఒంటరి మహిళల మీద, ఆడపడుచుల మీద డేటా సేకరిస్తున్నారు, దీని మీద మీరు మాట్లాడండి అని చెప్పి చాలామంది పెద్ద స్థాయి వ్యక్తులు నాతో మాట్లాడినప్పుడు దాదాపు ఇన్ని వేల మంది, ముప్పై వేల మంది పైచిలుకు ఆడవాళ్ళు అదృశ్యమైపోయారు, మీరు మాట్లాడండి అని చెప్పినప్పుడు నేను ముందు నేను నమ్మలేదు. కానీ డేటా తెప్పించుకొని చూస్తే నేను గళమెత్తినప్పుడు వైసీపీ వాలంటీర్ వ్యవస్థ మీద ఆ రోజున ప్రత్యేకించి చెప్పాను. యువతకి ఉద్యోగాలు వస్తే చాలా ఆనందించేవాడు, కానీ కొద్దిమంది వాలంటీర్స్ చేసే ఈ విధానాల వల్ల ఒంటరి మహిళలు, ఒంటరి ఆడవాళ్ళు, భర్త లేని వారు చాలా అన్యాయానికి గురవుతూ ఉంటే అందరి అన్నింటికి తెగించి నేను ఎప్పుడు గొంతెత్తినా ఓట్లని బేస్ చేసుకొని మాట్లాడను, మార్పుని బేస్ చేసుకొని మాట్లాడతాను, మార్పుని ఆధారం చేసుకొని మాట్లాడతాను. వారాహి యాత్రలో ఆ రోజు ప్రారంభిస్తే నా మీద విపరీతమైన దాడులు జరిగినాయి, విపరీతమైన విమర్శలు, కువిమర్శలు అన్నింటినీ భరించాం. చివరికి విశాఖపట్నంలో కూడా నేను ఎయిర్పోర్ట్ నుంచి మనకి పార్టీ కార్యక్రమాలకు వస్తూ ఉంటే పోలీసుల చేత నన్ను రానివ్వకుండా చేసి ప్రజలు నమస్కారం చేస్తుంటే ప్రతి నమస్కారం చేయడానికి కూడా ఒక ఉన్నత స్థాయి అధికారి చాలా నీచంగా మాట్లాడి కూర్చోమని చెప్పే స్థాయికి వెళ్ళిపోయింది ప్రభుత్వం. కింజరాపు అచ్చెన్నాయుడు గారికి, రాష్ట్ర తెలుగుదేశం అధ్యక్షులు కింజరాపు అచ్చెన్నాయుడు గారికి, తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి వచ్చారు. ఇంకొక ఎనభై మంది, మొత్తానికి కలిపి ఎనభై ఎనభై మంది ఎమ్మెల్యేలు మారుస్తున్నారని నేను వింటా ఉన్నాను. మార్చాల్సింది ఎమ్మెల్యేలు కాదు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్. నాకు జగన్ మీద వ్యక్తిగతంగా నాకు అసలు కోపం లేదు. నిజంగా ఒక బలమైన ఆధిక్యతతోటి ముఖ్యమంత్రి అయ్యి ప్రభుత్వానికి, ప్రజలకి, ప్రభుత్వాన్ని సమర్థవంతంగా నడిపి ప్రజలకి మేలు చేయాల్సిన వ్యక్తి కూల్చివేతలతో మొదలుపెట్టాడు. ప్రత్యర్థుల్ని ఇబ్బంది పెట్టే విధంగా ప్రతి ఒక్కరిని ఎదురు తిరిగితే ఏంటని ప్రశ్నిస్తే వారిని కేసులు బనాయించి ఆడపడుచుల్ని, ఇంటి పట్టునే ఉండి బయటికి రాని తల్లుల్ని చాలా నీచంగా విమర్శించే ఈ సంస్కృతి జగన్ నాయకత్వంలో ఈ వైసీపీ ప్రారంభించింది. ఎంతమంది కన్నీళ్లు పెట్టుకున్నారు, ఎంతమంది స్త్రీలు బాధపడ్డారు. ఒకటే అనిపిస్తుంది, వ్యక్తికి అడగాలనిపించినప్పుడు ఇంట్లో ఉన్న తల్లికే తల్లికి చెల్లికే విలువ ఇవ్వనేవాడు మన ఇంట్లో ఉన్న ఆడపడుచులకి ఏం గౌరవిస్తాడు? ఇంట్లో తల్లికి చెల్లికి విలువ ఇవ్వనేవాడు ముప్పై వేల మంది ఆడపిల్లలు అదృశ్యం అయిపోతే ఏం పట్టించుకుంటారు? మొన్న ఇరవై రెండు ఒక సంవత్సరంలోనే ఎన్సీఆర్బి డేటాలో దాదాపు పదివేల మంది ఆడపిల్లలు అదృశ్యం అయిపోయారు ఒక సంవత్సరంలో. నేను మాట్లాడుతున్నప్పుడు డేటాతోటే మాట్లాడతాను. రెండున్నర సంవత్సరాల క్రితం
ఆనాడే చెప్పా, ఈ యువగళం సాగనిస్తే పాదయాత్ర, అడ్డుకుంటే దండయాత్ర. వైకాపా కార్యకర్తలు పంపించారు. వాళ్ళ మనోళ్ళ పైన గుడ్డేస్తే పసుపు సైన్యం ఆమ్లెట్ వేసి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చింది. బామలకే భయపడని బ్లడ్ మనది. ఈ పిల్ల సైకోలకి మనం భయపడతామా? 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 భయం మన బ్లడ్ లోనే లేదు బ్రదర్.
జగన్ది రాజారెడ్డి రాజ్యాంగం పొగరు, మీ లోకేష్ది అంబేద్కర్ రాసిన రాజ్యాంగం పౌరుషం. ఒక పక్కన యువగళం, ఇంకో పక్కన భవిష్యత్తు గ్యారంటీ. అదే విధంగా వారాహి యాత్ర వల్ల వైకాపా ఫ్యాన్ కి ఊక్కబట్టింది. చాలా ఇబ్బంది పడ్డాడు. చంద్రబాబు గారిని చూస్తే జగన్ భయపడతాడు, పవన్ అన్ని చూస్తే జగన్ భయపడతాడు, మీ లోకేష్ని చూస్తే జగన్ భయపడతాడు. అందుకే చంద్రబాబు గారిని అక్రమంగా అరెస్ట్ చేసి యాభై మూడు రోజులు జ్యుడిషియల్ రిమాండ్ లో పెట్టారు. విజనరీ అంటే చంద్రబాబు గారు, ప్రిజనరీ అంటే జగన్. అర్థమైందా రాజా?
చేతలతోటి చూపించే పాదయాత్ర. అలాంటి పాదయాత్రని చేసిన లోకేష్ గారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఒకసారి నాకు పాదయాత్ర చేస్తున్నప్పుడు చాలా అసూయ ఉంటుంది. నేను నడుద్దామంటే నాకు నడవనిచ్చే పరిస్థితి ఉండదు. పాదయాత్ర వల్ల చాలా అనుభవాలు ఎదురవుతాయి. చాలా మందితో విభజన జరిగినప్పటి నుంచి ఈ రోజున హైదరాబాద్ రాజధాని ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి ఉమ్మడిగా అభివృద్ధి చేసిన రాజధాని. మనకి రాజధాని లేకుండా విభజన జరిగి, సరైన పంపకాలు లేకుండా విభజన జరిగి, ఇలాంటి కష్ట సమయంలో నేను సాయంగా ఉండాలి అని చెప్పి బయటకు వచ్చి రాజమండ్రి జైలు జైలు వారిని మాట్లాడి ఎన్ని దశాబ్దాలు సుదీర్ఘ రాజకీయ అనుభవంతో జాతీయ స్థాయిలో ఎన్డీఏ లాంటి దీనికి పక్షానికి చాలా కీలకమైన బాధ్యతలు వహించిన వ్యక్తి, ఆయన్ని జైల్లోకి అన్యాయంగా పెట్టడం చాలా చాలా బాధ కనిపించింది. కాంగ్రెస్ నాయకులు చేసిన తప్పుకి సోనియా గాంధీ గారు పెట్టారు జగన్ జగన్ గారిని జైల్లో. ఆ కక్ష చంద్రబాబు గారి మీద చూపించడం చాలా అవివేకం.
మొదలుపెట్టా.
రెండు వందల ఇరవై ఆరు రోజులు, తొంభై ఏడు నియోజకవర్గాలు, రెండు వేల నూట ఎనిమిది గ్రామాలు, వార్డులు, మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు పాదయాత్ర చేశా. ఈ యువగళం ఆపేదానికి పోలీసులు పంపించారు. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం చూపించి ఈ యువగళం ముందరికి సాగింది. ఈ యువగళం ఆపేదానికి ఆనాడు సైకో జగన్ జియో వన్ తీసుకొచ్చాడు. ఆ రోజే చెప్పా, జియో వన్ మడిచి ఎక్కడ పెట్టుకుంటావో పెట్టుకో, ఈ లోకేష్ తగ్గేదే లేదు. నా మైక్ వెహికల్ లాక్కున్నారు. ఇది అన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు ఇచ్చిన గొంతు. ఈ గొంతు నొక్కే మొగాడు పుట్టలేదు, పుట్టబోడు. ఏ బొమ్మ చూస్తే జగన్ దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో, ఏ బొమ్మ చూస్తే జగన్ కి జ్వరం వస్తుందో, ఏ బొమ్మ చూస్తే తాడేపల్లి కొంపలో టీవీ పగలుతాయో ఆ బొమ్మ ఈ రోజు మనందరం చూస్తున్నాం. విజనరీ చంద్రబాబు గారు, పవర్ఫుల్ పవన్ అన్న, మన సింహం బాలయ్య బాబు గారు ఒకే ఫ్రేమ్ లో ఉన్నారు. బ్రదర్ ఒక్కసారి జూమ్ చేసి చూపించు, తాడేపల్లి కొంపలో ఉచ్చపడాలి. ఇది యువగళం ముగింపు సభ కాదు, ఇది ఆరంభం మాత్రమే. ఇది నవశకం. యుద్ధం మొదలైంది. తాడేపల్లి తలుపులు బద్దలు కొట్టే వరకు ఈ యుద్ధం ఆగదు. ప్రజాస్వామ్యంలో పాదయాత్ర చేస్తే అది పోరాటం అవుతుంది, కానీ రాక్షస పాలనలో పాదయాత్ర చేస్తే అది విప్లవం అవుతుంది. యువగళం మనగలం ప్రజాబలం. ఈ
కాదు, నేను మన సోదరుడు పవన్ కళ్యాణ్ని సినిమాల కంటే ఎక్కువ ఈ రోడ్ల మీద చూస్తున్నాను, సభల్లో చూస్తున్నాను. అంటే నేను చెప్పొచ్చేది ఏంటంటే సినిమాలే కాదు, మన ప్రతి ఆ సినిమాల ఫలితంగా మనకు వచ్చే ఆదరణ అభిమానాన్ని నాన్నగారు ఎప్పుడు అంటుండేవారు, ఏ రుణం మనం పెట్టుకోకూడదని. అది రుణశేషం కావచ్చు, రుణశేషం కావచ్చు, అగ్నిశేషం కావచ్చు, శత్రుశేషం కావచ్చు, అలాగే నీళ్ళ శేషం కూడా ఆయన ఉంచుకోలేదు. చివరికి ఏ మద్రాసు నుంచి అయితే ఆయన వచ్చారో తిరిగి ఆ మద్రాసుకు తాగునీటిని కూడా తిరిగి ఇచ్చారు ఆయన. అటువంటి మరి ఈనాడు మీ రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత కేవలం మా నటులుగానే కాదు, మేమిద్దరం ఈ సమాజంలో పౌరులుగా అది మా బాధ్యత అని తెలియజేయడానికి మరి ఆనాడు సోదరుడు పవన్ కళ్యాణ్ గారు పార్టీని స్థాపించారు. జనసేన పార్టీని ఎన్నో ఏళ్ల క్రితం రెండు వేల పద్నాలుగులో, రెండు వేల ఎనిమిదిలో పద్నాలుగు అప్పటి నుంచి కూడా ఆయన ఆయన పోరాటం కొనసాగిస్తూనే ఉన్నారు. ఇక్కడ ఫ్లోరైడ్ విషయంలో అయితేనేమి, ఇలా ఇప్పుడు ఇక్కడ రణస్థానంలో జరిగినప్పుడు కూడా అప్పుడు యువతరం యువకులు.
ఇప్పుడు చెప్పండి, మూడు ముక్కలు ఆటాడాడు ఈ ముఖ్యమంత్రి. అమరావతిని సర్వనాశనం చేశాడు ముఖ్యమంత్రి. ఈ రోజు ఇక్కడికి వచ్చి నేను వారం పది రోజులు విశాఖపట్నంలో బస్సులో ఉండి ఉదువు తుఫాను వల్ల నష్టపోతే మళ్ళీ పూర్తిగా కోలుకున్న తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళాను. ఈయన రాక మునిపే రిషికొండ మొత్తం నాశనం చేసి రిషికొండ బోడికొండగా తయారు చేసి ఒక ముఖ్యమంత్రి విలాసం కోసం ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి హక్కు ఎవడిచ్చాడని మిమ్మల్ని అడుగుతున్నా. బాధ అనిపించదా అని అడుగుతున్నా. ఒకసారి ఆవేదన గుండెలు పిండేసినట్టు ఉంటుంది ఇవన్నీ తలుచుకుంటే. ఏంటి అరాచకం, ఎక్కడికి తీసుకుపోతున్నారు ఇవన్నీ? అమరావతి పూర్తిగా నిర్వీర్యమైపోయింది, విధ్వంసమైపోయింది. ఇంకో పక్క పోలవరం రాష్ట్ర